క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
Breakfast with Nadendla Manohar and doctor Pemmasani Chandrasekhar కార్యక్రమం తెనాలి గౌతమ్ గ్రాండ్లో ఆదివారం ఏర్పాటు చేశారు. రాజేష్ బాబు, రమేష్ బాబు, కోటేశ్వరరావు, నాగరాజులు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరో విశేషం ఏమిటంటే మాజీ మంత్రి alapati rajendra prasad ప్రత్యేక అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరైనారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సతీమణి శ్రీమతి రత్నశ్రీ మరియు nadendla manohar మరియు బీజేపీ నేతలు తదితర ప్రముఖులు ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పాల్గొని ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మనసులో భావాలు పంచుకున్నారు.
ఈ మహాయుద్ధాన్ని అందరం కలిస్తేనే గెలిసేది. గెలుపు అయితే కలిసే, ఓటమి కూడా అలాగే ఉంటుంది. సో ఎవరెవరో మన పర్సనల్ ఎజెండాస్తో ఉంటే అందరం ఓడిపోతాం. ఐదేళ్లలోనే మనము ఈ పార్టీకి సపోర్ట్ చేస్తాము, మనము ఇది అభిప్రాయం మాదిది అని చెప్పుకునే డెమోక్రసీనే కోల్పోయాం. అంటే ఇంకా నెక్స్ట్ 5 years ఏదన్నా వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. సో అదొక్కటే మనకి బ్రెయిన్లో ఉండాలి. It's nothing related to personal agendas. గెలిచినా కలిసే గెలుస్తాం, ఓడినా కలిసే ఓడతాం. సో మనందరము వేరే ఇంకేమీ ఆలోచించకుండా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గెలవాలనే ఉద్దేశంతోనే పనిచేయాలి.
ఎలాంటి మహానుభావులు పుట్టిన ప్రాంతం రాజకీయ పరంగా చూసుకున్నా కూడా, మరి అలాంటి ప్రాంతంలో ఈ రోజున తెనాలి అనగానే ఈరోజు తలకాయ ఉంచుకునే పరిస్థితిలో ఇక్కడే గంజాయి దొరికిద్ది, ఇక్కడే సింగిల్ నెంబర్ లాటరీలకి మూలస్థానం, ఇక్కడే రౌడీజానికి పెట్టింది పేరు. ఈ రోజున అసాంఘిక శక్తులకి నిలయం ఏమిటయా అంటే ఈ రోజున తెనాలి పట్టణం అని చెప్పి చెప్పుకునే పరిస్థితికి ఈ రోజున ఈ పాలన తీసుకొచ్చారు అంటే ఎంత దుర్మార్గం అని చెప్పి ఒకసారి ఆలోచించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. తెనాలిలో పుట్టిన వ్యక్తి అసహనంగా బతుకుతున్నాడంటే సిగ్గుపట్టలా మనం? మీకు సిగ్గేయట్లేదా అని నేను అడుగుతున్నా. మనం అసహనంగా బతుకుతున్నామా లేదా? మనం అసహనంగా ఎందుకు బతకాలి? నీ దగ్గరున్న ఆయుధం అనే ఓటుతో ఈ రోజున ప్రక్షాళన చేయాల్సినటువంటి బాధ్యత ఈ పట్టణ, ఈ నియోజకవర్గ ప్రజలది.
Breakfast with Nadendla and Pemmasani అనే కొత్త టైటిల్ తీసుకొచ్చి దీనికి కారణం నిజంగా మనం అభినందించాలి. ఎందుకంటే సమాజంలో ఒక బాధ్యత ఉంది మాకు. ఒక బాధ్యతతోటి మేము ఇటువంటి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఓటు అనేది ఎంత పవిత్రమైందో, ఎంత అవసరమో, ఏ విధంగా మనం ఆ ఓటు అనే ఆయుధాన్ని మన ద్వారా ఒక మార్పు తీసుకురాగలుగుతామో అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో రావడానికి కోసం రాజాను, రమేష్ సోదరులందరూ కూడా చేసిన ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ముందుగా చాలామంది పెద్ద వ్యాపారం చేసేవాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేనే ఆశ్చర్యపోయేవాడిని. అంటే ఒక సహాయం చేసినప్పుడు ఒక పారిశ్రామికవేత్తని ప్రభుత్వం నుంచి ఎవరొకళ్ళు లబ్ధి పొందడానికి కోసం ప్రయత్నం చేస్తే అది సహజం, జరుగుతూనే ఉంది మన దగ్గర ఎప్పటి నుంచో. కానీ మీ వ్యాపారాలకు వెళ్ళి మీరు ఎంత సంపాదిస్తున్నారు, రాబోయే 20 సంవత్సరాల్లో మీరు ఇంకెంత సంపాదిస్తారు, అందులో సింహభాగం మీరు తీసుకున్నా కూడా నాకు పలానా వాటా కావాల్సిందే అని చెప్పి ఒత్తిడి చేసి సంతకాలు పెట్టించుకుని భయపెట్టించి దరిద్రమైన వాతావరణం మనం ఎప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు చూడలేదు. ఇవి వాస్తవాలు. వాస్తవాల గురించి మాట్లాడుకోవడానికి మనకు ఎవరు కూడా ఈ 5 సంవత్సరాల నుంచి అటువంటి వేదిక దొరకలేదు, మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో దయచేసి మీరు ఆలోచించాల్సింది, ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో మన రాష్ట్రానికి ఎంత ఇబ్బంది కలిగింది, మన ఒక్కరికే కాదు, ప్రతి కుటుంబానికి, ప్రతి వర్గానికి, ప్రతి ప్రాంతానికి నష్టం జరిగే విధంగానే పరిపాలించాడు తప్ప నిజాయితీగా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి, 10 మంది సంతోషంగా ఉండాలి, వాళ్ళ వ్యాపారాలు ఎదగాలి, పెట్టుబడులు రావాలి అని ఆలోచించిన రోజు ఈ ముఖ్యమంత్రి ఏనాడు కూడా చేయలేదు.